మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Power star Pawan Kalyan Bheemla Nayak movie నుంచి కొత్త సర్ప్రైజ్ రెడీ అయింది. Lala Bheemla Nayak song DJ version ని రిలీజ్ చేయబోతోంది ఫిల్మ్ టీమ్. ఈ నెల 31 సాయంత్రం డీజే వర్షన్ లాలా భీమ్లా సాంగ్ ని విడుదల చేయబోతోంది cinema team. Rowdy star Vijay Deverakonda pan India movie Liger కొత్త అప్డేట్స్ తో అభిమానుల్లో జోరు పెంచబోతోంది. డిసెంబర్ 31న 10 గంటలకు లైగర్ గ్లింప్స్ రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఆగస్టులో రిలీజ్ అనుకున్న ఈ మూవీ 3 నెలల ముందే విడుదలయ్యే ఛాన్స్ ఉందట. ట్రిపుల్ ఆర్ మూవీలో చెర్రీ తారక్ ఫైట్ సీన్ ఉందని, అందులో ఇద్దరూ భీకరంగా ఫైట్ చేసుకుంటారని ప్రచారం జరుగుతోంది. ఇంటర్వెల్ బ్యాంగ్ గా ప్లాన్ చేసిన ఆ ఫైట్ సీన్ 16 నిమిషాలుంటుందని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్ మూవీకి ఏపీలో సమస్యలు ఎదురయ్యేలా ఉన్నాయట. అక్కడ టికెట్ రేట్ల వల్ల ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ ఏరియా lights తీసుకున్న డిస్ట్రిబ్యూటర్స్ 50% కట్ కోరుకుంటున్నారట. ఆల్రెడీ ఫిల్మ్ టీమ్ థియేటర్స్ డీల్లో 30% కట్ కి ఒప్పుకుందని ప్రచారం జరుగుతోంది. అఖండ మూవీ బాలీవుడ్ లో రీమేక్ కి రంగం సిద్ధమైందట. అజయ్ దేవ్గన్ హీరోగా అఖండ హిందీ రీమేక్ ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతోంది. సమంత లీడ్ రోల్లో తెరకెక్కిన pan India movie Shaakuntalam release కి రెడీ అయింది. ప్రీ రిలీజ్ బిజినెస్సే 60 కోట్లంటూ ప్రచారం జరుగుతోంది. ఇక యశోద అంటూ నర్సు పాత్రలో మరో పాన్ ఇండియా మూవీ చేస్తూ బిజీ అయింది సమంత. మంచు మనోజ్ కు కరోనా నిర్ధారణ అయింది. ఈ మధ్య తనని కలిసిన వాళ్ళంతా పరీక్షలు చేయించుకోవాలన్నాడు మనోజ్. ప్రస్తుతానికి హోమ్ క్వారంటైన్ లో ఉన్న తను చికిత్స తీసుకోనున్నాడట.